నమస్తే, Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి విషయం చెప్దామని వచ్చాను. అదేమిటంటే, పిలవని పేరంటానికి వెళ్ళినప్పుడు మనం ఎలా అభాస్పాలు అవుతాము అనేది ఈ నిజంగా జరిగిందే పురాణ శివపురాణంలో అది చెప్దాం అనుకుంటున్నా. అంత దేవతలకి కూడా పరాభవం తప్పలేదు కాబట్టి మనం పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. ఒకరోజు ఇలానే శివపార్వతులు కూర్చున్నప్పుడు పార్వతి తండ్రి అయినటువంటి దక్షుడు యజ్ఞం చేస్తున్నాడు. అది భర్తతో చెప్పింది, త ప్రభు నేను వెళ్తాను అని. అప్పుడు శివ శివుడు వద్దన్నాడు, మీ నాన్న మమ్మల్ని మనల్ని పిలవలేదు, అబాస్పాలవుతాము, వెళ్ళొద్దు అంటే, కాదు మా అక్కలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, మా నాన్నే కదా పిలవకపోతే ఏమైంది, నేను వెళతాను అని అన్నది. సరే నువ్వు వెళ్ళు, నేను రాను అని అన్నారు శివ మా మహాదేవుడు. అప్పుడు ఆ పార్వతీదేవి ఆ తల్లి తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళింది. అక్కడ ఆమె ఎదుర్కొన్నది ఆ దక్షుడు రావడం రావడమే ఈమెని చూసి, ఎవరు పిలిచారు నిన్ను, నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి, మీ నీ నీ భర్తకు సిగ్గులేదా, నిన్ను ఎలా పంపించాడు ఈ యజ్ఞానికి నేను పిలవకుండా అని అంటే, ఆమె నా భర్తనే ఏమీ అనొద్దు, నేనే వచ్చాను వద్దు అని అన్నాడు. దయచేసి నా భర్తను ఏమనొద్దు, కావాలంటే నన్ను తిట్టండి, నా భర్త మాట వినకుండా వచ్చినందుకు నా తల్లిదండ్రులే కదా అని చెప్పేసి వచ్చాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను, నా భర్త ఎందుకన్నాడో నేను ఈ తట్టుకోలేను ఈ పరాభవాన్ని అని చెప్పేసి ఆమె ఆ చేస్తున్న అగ్నిగుండంలోనే ఆమె ఆహుతై పోయిందనమాట. దీని ఆమెకి అంత ఆత్మవిశ్వాసము, ఆత్మవిశ్వ ఆత్మాభిమానం అనమాట. ఆమె భరించలేదనమాట తన భర్తనన్నా తన్నన్నా కూడా. అప్పుడు ఆ మహాదేవుడికి ఎంత కోపం వచ్చిందంటే, భార్య అలా తన సతీమణి అలా అయినందుకు రగిలిపోయినాడు అనమాట. ఆ దక్ష ప్రజాపతి మీద కోపం వచ్చేసి వెళ్ళి అంతా అక్కడ ధ్వంసం చేసి ఆ అగ్నిగుండంలోని పార్వతీదేవి తల్లిని తీసుకొని వచ్చి నాట్యమాడి పగలనక రాత్రనక అలా నాట్యాలు ఆడి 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 ఆ శివతాండవం చేసేసి, అప్పుడు ఏమైందంటే ఆ ఆమె శరీర భాగాలు చాలా చోట్ల పడ్డాయన్నమాట. చేతులు ఒక చోట, ముక్కలు ముక్కలు ఒక బొడ్డు ఒక చోట, తల ఒక చోట. అవే మనకు పద్దెనిమిది భాగాలుగా. ఈ దడవ శక్తిపీఠాల గురించి చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా కష్టపడి చేశాను.